ॐ నమః శివాయ.
మహేశ్వర శతకంలోని ఆఖరి పద్యం. ధన్యత నొందెను జన్మము మాన్యత మహనీయ హరుని మాయల్ చేష్టల్. ధన్యత నొందెను జన్మము మాన్యత మహనీయ హరుని మాయల్ చేష్టల్. విన్యాసములను అక్షర సైన్యముతో పూజ సేయ శంభుని వరమే. విన్యాసములను అక్షర సైన్యముతో పూజ సేయ శంభుని వరమే. ఈ పద్యానికి భావం: మహనీయుడైన మహేశ్వరుని మాయలను, చేష్టలను, విన్యాసాలను నా అక్షర సైన్యంతో పూజ చేయగలగటం సాక్షాత్తు ఆ శివయ్య కటాక్షమే. నా జన్మ ధన్యమైంది. శివోహం. chandra pratap Kanteti ప్రణీత మహేశ్వర శతకం సంపూర్ణం. మంగళం మహత్. శివం శివకరం శాంతం శివాత్మానం శివోత్తమం శివమార్గప్రణీతారం ప్రణతోస్మి సదా శివం ప్రణతోస్మి సదా శివం.
ॐ वन्दे देव उमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवै।
అందరికీ నమస్కారం. మహేశ్వర శతకం ప్రారంభానికి ముందు నుంచే దీనికి ఒక మంచి భూమికను ఏర్పాటు చేసిన గాయనీ గాయకులకు వందనం. ఔత్సాహికుల నుంచి సుప్రసిద్ధ గాయకుల వరకు ఎందరో ఈ శతకగానంలో కీలక పాత్ర పోషించి శతకాన్ని భక్తి పరవళ్లతో పరుగులెత్తించారు. వారందరికీ కృతజ్ఞతలు. ఆత్మీయ బంధుమిత్రులైన వీక్షకులు, సాహితీ ప్రియులందరికీ సిపి ఛానల్ తరఫున శిరస మనస వందనం, అభివందనం. chandra pratap Kanteti.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरं। हृदयं मधुरं गमनं।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.